ఈరోజు
ఉదయం గోవాలోని గోల్డెన్ ప్లేట్ హోటల్ నుంచి కలంగుట్ బీచ్కి బయలుదేరుతున్నాం, మందు చిందు చేయడానికి,
ఎంజాయ్ చేయడానికి.
हो गया, लाख हो गया. కైకు ऐसा
కారులో వెళ్ళిపోతున్నాము బీచ్కి.
కారుకు గిరాకు నా బోల్కే.
ఇప్పుడే సముద్రం దగ్గరికి వచ్చాము. ఎక్కడికి వచ్చినావు చెప్పు, ఇప్పుడు ఏడుకు వచ్చినావు?
గోవా గోవా బీచ్కి ఎంట్రీ అవుతున్నాం.
గో ఎంటర్ అవుతున్నావా ఎంటర్ అవుతున్నావా?
ఆ పో ఆ పోరీలకి ఎంత రేటు అడుగు.
ఇక్కడ ఛాయ్ తాగి అడిగి పోతాము. గోవా టూరిస్ట్ పోలీస్ స్టేషన్ ఇది. షాపింగ్లు, ఫ్యామిలీ రెస్టారెంట్, బారు. అన్నా ఏం కొందరు? ఏయ్
ఎంత?
ఎంత కొందామన్నా?
అడుగు.
ఈ వంద రెండు వందలు ఒక ఇలా మొత్తం డిజైన్ డిజైన్ ఉన్నాయి కానా? నువ్వు కూడా తీసుకో అన్నా, నువ్వు కూడా తీసుకో. అంతా గోవా డిజైన్ ఉంది.
రెండు వేలు పోడు కదా.
ఈ లడ్డు కావాలంటే దా
రెండు వందలా? రెండు వందలు
దాదాపు ఒక పరుపు కుట్టి అంత కావాలి ఇప్పుడు.
అదొకటి రెండు వందలు.
పోదాం, బాగా చేద్దాం.
దోసరు
తీసుకో తీసుకో. కాకపోతే నీ దానికి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, నీ దానికి.
త్రీ హండ్రెడ్
అదా
చాలా తక్కువ, చాలా బెస్ట్.
వేసుకోవద్దు, తీసుకోవాలి అంతే.
వేసుకుంటే
నీ సైజు చూసుకొని వేసుకోవద్దు, రేట్ ఎంతో చూసుకో. ఓకేనా, నీకు సూపర్ అన్నా, ఎంగు పిల్లగానే ఉన్నట్టుంటావు, సూపర్. తీసుకో అన్నా.
లేడీస్కి పడుతుంది అది.
ట్రాల్ నాయతా ఏ మావాడే తీసుకున్నాడు చూడు ఎట్లుందో. నీకు ఒక పరుపు కుట్టించే అంత గుడ్డ కావాలని చెప్తున్నా, అందుకనే నేను. షాప్ బాగుంది.
Double X L, three X L.
Triple X L, triple X L.
గో గోవాలో షాపింగ్ చేస్తున్నాం షాపింగ్ చేస్తున్నాం.
ఆ. ఉమ్.
వైట్ షర్ట్ రాజకుమార్ కొంటుండు.
ఆ.
అందరం షాపింగ్ యూట్యూబ్ స్టారే
ఆ.
నాగేష్ యాదవ్.
ఆ.
అందరం షాపింగ్ చేస్తున్నాం. మేము షాపింగ్ చేసి గోవా పోయి మంచిగా ఎంజాయ్ చేసి బోట్ ఎక్కి మళ్ళీ పోయి విల్లకు పోయి చేపలు ఫిష్ తెచ్చి ఫ్రై చేసి అందరం అని బీచ్కి వెళ్ళి బోటు చేసి మళ్ళీ ఫిష్ తీసుకొని
ఆ. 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 ఆ.
కవర్
మేము మా మా స్టైల్లో మేము మంచిగా కారం ఉప్పు మంచిగా మొత్తం సప్ప సప్పగా ఉన్నాయి. గోలా ఏం తింటామబ్బా, ఇంత ఘోరంగా ఉన్నాయి.
ఆ.
నీ ఏమో మనం తినలేము. మన బాడీకి కారము మసాలా అన్నీ పట్టాలి. లేకపోతే మందు వేయాలంటే సింధు వేయాలంటే కారం ఉండాలి. రాత్రి పోయిన ఆ క్లబ్లో ఏందో వంద రకాలు ఉన్నాయి.
మొత్తం చెడ్డే లేదా దానికి
అయ్యే ఆ మాట వద్దన్నా. ఇగో మా ఆ సెట్ ఒక ఏక్ మినిట్, మా సేటు మాకు మంచి డిస్కౌంట్
ఆ.
इनसे छोटा है, हाँ, इनसे छोटा
ఇస్తున్నాడు. గోవా బడా సేటే. ఏ సపరేట్.
ఈడ క్యాప్లు కూడా ఉన్నాయి, తీసుకోరి. వేసుకున్నావా? సూపర్ సూపర్ ఉంది. ఓకేనా?
చెడు లేసుకోవాలి.
బీచ్ పక్కనే.
ఇది మరి బాగుంటుందా ఫ్రెండ్స్, మీరు చూడండి. ఇది మా బాస్ ఏదన్నా తీసుకుంటున్నాం. ఈ షెడ్ కూడా అన్నట.
ఏ అది ఎక్కడ పడదు.
ఆగా, ఆ, చెప్పు.
ఈ ప్రైస్ కూడా చాలా బెటర్గా ఉంది, తక్కువ ఉంది, క్వాలిటీ కూడా.
ఏం సింబల్ అది? ఏం సింబల్?
లవ్ సింబల్ మనం అనుకుంటే ఇది ఇసంటి వేసుకుంటే చాలా బాగుంటుంది, మనం వేసుకుంటే లుక్ వస్తుంది. ఈ గోవా షాపింగ్లో మంచి ప్రైస్ బాగుంది, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, డిస్కౌంట్ ఇస్తున్నాడు సేట్. ఓకే ఏ బయట ఎక్ పెడదా జీరో.
ఓకే.
ఇగో ఇది మంచి మిత్రుడు సప్లై ఏ ఇట్లా గోవా.
ఆ.
Okay done.
ఆ. సూపర్
ఎట్లుంది లవ్ సింబల్ షాపు?
సూపర్.
అమ్మాయి చూడాలి, మనకు ఊరికనే ఇది కావాలి, ఫ్లాట్ కావాలి.
అమ్మాయిల కోసం వచ్చినావా?
అమ్మాయిల కోసం కాదు, ఫ్రెండ్స్ కోసం వచ్చి ఎంజాయ్ చేస్తానికి.
అది
వీడియో తీస్తారు మా వాళ్ళు. బాగుందా ఫ్రెండ్స్?
లవ్ సూపర్ ఉంది. లవ్ సింబల్ కొన్నావేందన్నా?
బాగుంది.
లవ్ సింబల్ ఎందుకు కొన్నావు?
అమ్మాయిలు అమ్మాయిల కోసం హ్యాండ్స్ బై.
అమ్మాయిల కోసం వచ్చినావు నువ్వు? ఆ? వదిలే వదిలేక చెప్పాలా?
వదిన బొమ్మ వదిన కొద్దా నాకు చింతపండు చేస్తారు. అదే బాగుంది. బా.
నిలువు.